భారతదేశంలో పౌరసత్వం ఎంత ముఖ్యమో పాస్పోర్ట్ అనేది చాలా విలువైనది. పాస్పోర్టే కదా మనందరికీ authenticated address proof. So authenticate అంత వెరిఫికేషన్, పోలీస్ వెరిఫికేషన్ కూడా జరుగుద్ది మన పాస్పోర్ట్కి. అంటే దానికి ఎంత విలువ అది మనందరికీ తెలుసు. దానిలో రాజముద్ర ఉంటుంది మూడు సింహాలతో పాటు. ఆ రాజముద్రని మనం ఎంతో జాగ్రత్తగా భద్రపరచుకుని చాలా జాగ్రత్తగా బీరువాలో పెడతాం. మనం ఎక్కడ పెడతాడు పడేం పాస్పోర్ట్. అలాంటి పాస్పోర్ట్ని ఇట్లా చేత్తో పట్టుకుని వాడు వెధవ, ఎంత దరిద్రగొట్టు పాస్పోర్టే తెలుసా మనది ఇండియన్ పాస్పోర్టు అన్నాడు. మన ఇండియన్స్ అని తిడుతున్నాడు. అందులో ఎవరో ముందు వెళ్ళిన వాళ్ళు వీడు నాలుగు గంటలు కూర్చోబెట్టారు. వీడు ఉడతలు పట్టే మొహం అని వాళ్ళకి అర్థమైపోయింది ఆల్రెడీ. కాబట్టి నాలుగు గంటలు వీడిని విచారించారట. విచారించడం వల్ల ఆనైవల్ ఆనరైవల్ వీసా తీసేశారు. సో మన దరిద్రగొట్టు పాస్పోర్టు అంటూ అభివర్ణించాడు. భారతదేశాన్ని ఒక్క మాట అనడానికి ఎంత గట్స్ ఉండాలరా నీకు, ఎద్దబ్బన్నారా ఎద్దబా. నువ్వు భారతదేశ పాస్పోర్ట్ని పట్టుకొని రాజముద్రను చూపిస్తూ, నా దేశం యొక్క రాజముద్రను నువ్వు చూపిస్తూ వేరే దేశం గురించి పొగుడుతూ తిడతావరా నువ్వు? నువ్వు ఇండియాకు అడుగు పెట్టాలరా నీ సంగతి.